హాయ్ అండి, welcome back to my channel. నేను మీ bhaghi shanu & vlogs. ఈరోజైతే ఏంటి ప్లేట్లో ఇన్ని రకాలున్నాయి అనేసి అని అనుకుంటున్నారా? పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, మెంతి, కరివేపాకు అన్నీ కట్ చేసి అయితే పెట్టా. గిన్నెలో ఆయిల్ పోసి ఏం చేస్తుంది అనేసి అని అయితే ఆలోచిస్తున్నారా? చూడండి మీరే. నేనైతే ముందుగా గిన్నెలో నూనె పోసుకొని ఇంకా ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసుకున్నా. దేనికోసం అనేసి అనుకుంటున్నారా? ఇంకా చారు చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. ప్రతిసారి అయితే నేను చారులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదాన్ని. కాకపోతే మా ఫ్రెండ్ అయితే ఇలా చేసింది. అందుకే కొత్తగా చేద్దాము, సరే ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాంలే అనేసి అయితే అనుకోనైతే నేను కూడా చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆ రోజు వాళ్ళ ఇంటి దగ్గర తినలేదు కాబట్టి మన ఇంట్లో చేసుకొని తిందాము అన్నట్టుగానైతే నేను ట్రై చేస్తున్నా. అందుకే తను అయితే పోపు దినుసులు ఏమి వేయకుండా ఓన్లీ జీలకర్ర, ఎండుమిర్చి మాత్రమే వేసింది. నేను కూడా అలాగే వేశాను. చూద్దాం ఎలా ఉంటుందో, ఎందుకంటే మనం చేసేది ఇదే ఫస్ట్ టైం కదా, మనం కూడా టేస్ట్ చేయాలి కదా, తినొచ్చా తినరాదా అనేసి చారు అయ్యాక చూద్దాంలే అనేసి అయితే నేనైతే ట్రై చేస్తున్నాను. ఇంకా ఏం లేదు, ఫస్ట్ కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయ, కొంచెం సాల్ట్, పసుపు, పచ్చిమిర్చి వేసి కొంచెం అటు ఇటుగా కలుపుతూ ఉండాలి. ఇంకా గ్యాస్ అయితే ఫుల్ మీదే ఉంచేయాలి. తర్వాత కొత్తిమీర, మెంతి కూర, కరివేపాకు అవి కూడా వెయ్యాలి. ఇంకా వేసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది కొంచెం వేగాలి కదా, పచ్చితనం కూడా పోవాలి. అలా అయితేనే చారు కూడా బాగుంటుంది అనేసి అయితే నేనైతే అలా చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. కొత్త వంటకం ట్రై చేస్తే తప్పేం లేదు, అన్ని రకాల టేస్ట్లు చూడాలి కదా మనమైనా కూడా. అందుకోసమే నేనైతే చేస్తున్నాను, తన స్టైల్లో చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా అవన్నీ వేగుతుంటే అబ్బబ్బా ఏమో స్మెల్ వచ్చేస్తుంది. ఇదే ఇంత స్మెల్ ఉందంటే ఇంకా చారు అయ్యాక ఎంత టేస్ట్ ఉంటుందో అనేసి అయితే ఇంకా చింతపులుసు పోసే టైం అయితే వచ్చేసింది కదా. ఇంకా చింతపులుసు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇలా గట్టిగా పిసుక్కొని అయితే పులుసు తీసుకోవాలి మనము. ఇంకేముంది, తీసిన పులుసు ఇంకా ఆ నూనెలో అన్నీ వేగాక పోసుకోవాలి. అలా పోసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కూడా నీళ్లు పోసుకొని చింతపండుని అటు ఇటు కొంచెం కలుపుకొని మళ్ళీ పోసుకోవాలి. అలా ఒకటి రెండు మూడు సార్లు పోసుకోవాలి. ఇంకా దీని తర్వాత కొంచెం పుల్లగున్నది అనిపించింది అనుకో, మనం ఇంకొక కొన్ని మంచినీళ్ళు పోసుకోవాలి. ఇంకా అప్పుడు ఏం లేదు, ఇంకా అది మరిగేదాకా వెయిట్ చేస్తూ ఉండడమే తప్ప ఇంకా చేసేదేముంది. నేను మాత్రం టేస్ట్ చేశాను మధ్యలో పుల్లగుందా లేదా అనేసి. నాకు పులుపు అనిపించింది, అందుకే నేను ఇంకొన్ని మంచినీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే బాగా పుల్లగుంటే మా అమ్మ తినదు. మేము ఎవరమైనా అడ్జస్ట్ అయిపోయి తినేస్తాం, ఎలా ఉంటేంది మనకు అది పొట్టలోకి వెళ్ళిపోవాలి అంతే కదా.
ఇంకేముంది, చారు మరగడం కోసమైతే మూత పెట్టేసుకోవాలి. ఏంటి మళ్ళీ ఉల్లిపాయ కోస్తుంది, మళ్ళీ ఏమన్నా వంట చేస్తుందా అనేసి అనుకుంటున్నారా? అవును, వంటే చేస్తున్నాను. కాకపోతే అది కూర కాదు. నేను పునుగుల్లాగైతే వేస్తున్నాను. అది ఎలాగో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ఇలా సన్నగా తరుక్కోవాలి. వెంటనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కానీ లేకపోతే రెండు మూడైనా మనం కట్ చేసుకోవాలి. ఏంటి ఈ పిండి అని ఆలోచిస్తున్నారా? ఇది మొన్న మిగిలిన ఇడ్లీ పిండి. ఏం చేయాలో అర్థం కాక అందులో అయితే ఇంకొంచెం మినపప్పు నానబెట్టి మిక్సీ బట్టయితే ఏసా. ఏసాక కొంచెం జీలకర్ర, ఇలా ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి అయితే కలుపుకుందాం అనేసరికి ఇంకా పిండేంటి ఇంత పల్చగా ఉన్నది. సర్లే కొంచెం మైదా పిండి కానీ ఏదైనా వేద్దామా అనేసి అయితే ఆలోచించాను. ఏ పిండి వేసినా సెట్ అవ్వదు. ఎటు చేసి వేయాల్సిందేంటి మైదా పిండి. అందుకోసం అనేసి కొంచెం ఇంకా మైదా పిండి కూడా తెచ్చేసి అయితే అందులో కలిపేశాను. ఇంకా ఒకసారి చారు మరిగిందా లేదా అని చూసేసరికి అయితే ఇంకా మరగడం అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు, అది చూడు ఎంత బాగా మరుగుతుందో. స్మెల్ అయితే అసలు వస్తుంది కదా, అలా వస్తుంది. ఇంకా చారు అవ్వడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పొద్దున మా అమ్మ చేసిన ఆలు ఫ్రై మీదకి చారు. ఇంకా నేనైతే నూనె పోసుకొనైతే ఇక బోండాలు వేద్దామా పునుగులు వేద్దామా అని అయితే వేస్తున్నాను. ఏమైతాయో చూద్దాం. పునుగుల్లాగే వేశాను, కానీ అవి తీసేసరికి అయితే బోండాల్లాగా వచ్చేస్తున్నాయి. ఏం చేద్దాం, మనం తినడం కోసమే కదా, ఏదొచ్చినా అది తినేయాలి. ఎలా అయితేంది వేశాను కదా అనేసి అయితే వేస్తున్నాను. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో అవి. అందులో వేగుతుంటేనే తినాలనిపించింది, కానీ వేడివేడిగా తినలేం కదా, కొంచెం చల్లారాక తిందాంలే అనేసి అయితే వేసుకొని చట్నీ యాడ్ చేసుకొని అయితే ఇంకా తినడానికి నేను ప్రిపేర్ అయిపోయాను. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.